య స్వార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది వచనములు తరువాత ఆయన దోన ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న యొక్కని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరే యేసు వారి విశ్వాసము చూచి కుమారుడ ధైర్యముగా ఉండుము నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వాణితో చెప్పాను ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా లేచి నడువమని చెప్పుట సులభమా అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలను అని చెప్పి ఆయన పక్షవాయువు గల వాని చూచి నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను జనులు అది చూచి భయపడి మనుషుల కిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచిరే యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునద్ద కూర్చుండి ఉన్న మత్తయ్యి అను ఒక మనుషుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను ఇంటిలో భోజనమునకు ఏసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండేది పరిశైలు అది చూచి మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగేది ఆయన ఆ మాటలు విని రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వారికి వైద్యుడక్కరలేదు కదా అయితే నేను పాపులను పిలువ వచ్చి గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకున్నని చెప్పను అప్పుడు యోహాను శిష్యులు ఆయన యుద్ధకు వచ్చి పరిశైలును మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయనను అడగగా యేసు కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును అప్పుడు వారు ఉపవాసము చేతురు ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలిచిపరచును చినుగు మరీ ఎక్కువగును మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయరు పోసిన ఎడల తిత్తులు పగిలి ద్రాక్షారసము కారిపోవును తిత్తులు పాడగును అయితే క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్తులలో పోయెదురు అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పాను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అయినను నీవు వచ్చి నీ చేయి ఆమె మీద ఉంచుము ఆమె బ్రతుకునెను ఏసు లేచి అతని వెంట వెళ్ళెను ఆయన శిష్యుడు కూడా వెళ్ళిరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండుము నీ విశ్వాసము నిన్ను బాగుపరిచేనని చెప్పగా ఆగడి నుండి ఆ స్త్రీ బాగుపడెను అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించిది జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించెను యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు రుడ్డివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడ మమ్మును కరుణించుమని కేకలు వేసిరి ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యుద్ధకు వచ్చిరి యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను అప్పుడు ఏసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దెయ్యము పట్టిన ఒక మూగవాణి ఆయన యద్దకు తీసుకుని వచ్చిరి దెయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మూగవాడు మాటలాడగా జనసమూహములు ఆశ్చర్యపడి ఇస్రాయిలులో ఈలాగు ఎన్నడును కనబడలేదని చెప్పుకొనిరి అయితే పరిసైలు ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్లగొట్టుచున్నాడని చెప్పిరి యేసు వారి సమాజమందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరుచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారం చేసెను ఆయన సమూహములను చూచి వారు కాపరిలేని గొర్రెలవలే విసికి చెదరియున్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పాను ఆ